అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సాయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ అధ్యక్షులు, మాజీ IRS అధికారి గోవింద్ నాయక్ సిరికొండ ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలను సందర్శించి విద్యార్థుల ప్రగతి గురించి పాఠశాల ప్రధానోపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. మరియు విద్యార్థులకు చదువు యొక్క ప్రాధాన్యత వివరిస్తూ దిశ నిర్దేశించారు. గోవింద్ నాయక్ గారితో పాటు సిరికొండ బోర్వెల్ గంగాధర్ గారు కూడా పాఠశాలను సందర్శించడం జరిగింది. మరియు గోవింద్ నాయక్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎంపీపీఎస్ సిరికొండలో పనిచేస్తున్న విద్యా వాలంటీర్కి గంగాధర్ గారు వేతనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా జడ్పీహెచ్ఎస్ సిరికొండ ప్రధానోపాధ్యాయులు మరియు ఎంపీపీఎస్ సిరికొండ ప్రధానోపాధ్యాయులు సాయి ఎడ్యుకేషన్ ట్రస్ట్ అధ్యక్షులు, మాజీ IRS అధికారి గోవింద్ నాయక్ గారిని అలాగే గంగాధర్ గారిని సన్మానించడం జరిగింది.